కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో శ్రీరామ బ్రహ్మం గారి భక్త మండలి కళా బృందం కళాకారుల ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి చిరుతల రామాయణ పట్టాభిషేకం నాటకాన్ని ప్రదర్శించారు. 3 రోజుల పాటు ప్రదర్శించిన చిరుతల రామాయణం నాటక సన్నివేశం మండల ప్రజలను ఎంతగానో ఆకట్టుకుంది. 3 రోజుల పాటు జరిగిన చిరుతల రామాయణంలో సీతా స్వయంవరం, రావణ వ్యధ, శ్రీరాముల వారి పట్టాభిషేకం తదితర కార్యక్రమాలను చుట్టుపక్కల గ్రామాల ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. శ్రీరాముడి వేషధారణలో పులి కిషన్, దశరుడి వేషధారణలో గట్టు లచ్చయ్య, లక్ష్మణుడి వేషధారణలో జంగ కొమరయ్య, సీతాదేవి పాత్రలో పులి అంజలి తదితరులు తమ వేషధారణతో ఆకట్టుకున్నారు. దశాబ్దాల కాలంగా కళను నమ్ముకొని జీవిస్తున్న కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని కళాకారులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సందర్భంగా పలువురు హాజరై ప్రాచీన కళలను, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన బాధ్యత ప్రజలందరిపై ఉందని తెలిపారు. రామాయణం, మహాభారతం మానవ జీవనంలో భాగమని, ఇలాంటి కళలను చరిత్ర భవిష్యత్తు తరాలకు తెలియజేసే విధంగా ఇలాంటి నాటకాలను సహకరిస్తున్న గ్రామ పెద్దలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కళాకారులకు రాష్ట్ర అధ్యక్షులు బొల్లె కొమరయ్య చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొల్లె కొమరయ్య, మాజీ జడ్పీటీసీ అందెస్వామి, కళాకారుల సంఘం మండల అధ్యక్షుడు అన్నాడి మల్లికార్జున్ రెడ్డి, కళాకారులు గట్టు లచ్చయ్య, పులి కిషన్, చింతపూల కరకయ్య, జంగ కొమరయ్య, పులి అంజలి, చింతపూల ఈశ్వరయ్య, గుడికందుల రాములు, గట్టు భాస్కర్, గట్టు మొగలి, చింతపూల రవీందర్, చింతపూల సాయిలు, చింతపూల రమేష్, శంకర్, కుట్ల మొగలి, కుట్ల కొమరయ్య, జంగ నరసయ్య, బుర్ర కుమారస్వామి, సంపత్, నరసయ్య తదితరులు వివిధ రకాల వేషధారణలో ప్రజలను ఎంతగానో ఆకట్టుకున్నారు.
వీరులు రణశూరులు గుణవారలు మా దొరలు మీరు. వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మీరు. దండిగా మిముగంచి మీ వార్త ఇంటి దండిగా మేము కంచి మీ వార్త ఇంటి పుండారి కాచ గంధ కందామి అందవాయ పుండారి కాచ గంధ కందామి అందవాయ రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ. మన సభా మందిరమునకు పోవిదము పదము.
అలాగే.
రఘుకుల తిలుకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
మారీచుడు అంటారు. అవును, మాకు తోడు ఉన్నది, మా యొక్క తల్లి ఉన్నది, కానీ దానికి కొద్దిగా టైం పడుతుంది.
ఇంకా తోడున్నారా?
బోలో శంకర్ భగవానికి.
జై.
రా రామారీచ మన్నించి మన పేరు దలచ. రా రామారీచ మన్నించి మన పేరు దలచ. రా రావణ రాజుకేమో వేరొక్క పని కలిగే. రా రామారీచ మన్నించి మన పేరు దలచ.
కొట్లాట గిట్లాట ఎట్లాంటి పనియగాని
శంకర్ మహారాజ్కి. ఎల్లా లోకమునందు యాగంబు చేయుచు.
ఎల్లా లోకమునందు యాగంబు చేయుచు.
ఎల్లా లోకమునందు యాగంబు చేయుచు.
ఎల్లా లోకమునందు యాగంబు చేయుచు.
చెల్లించేదెవరి కొరకు చెప్పరేమి చూచు.
రమణాని శరణ మరువరా దేవా. రమారమణాని శరణ మరువరా దేవా. రమారమణాని శరణ మరువరా దేవా. శ్యామ సుందరా నీ నామమొదులరా దేవా. శ్యామ సుందర కశ్యపాసుతానంతని కథా దేవా. హరగంగా వరపుర పరమేశ్వర కాపాడగరావా ఓ రామా.
మాన్యతగాంచె మా క్రతువు మా యొక్క పాపములు హరించే గాది నందనా.
ఓయ్ దశరథ మహారాజా, చల్లగా వర్ధిల్లుము.
ఓం మౌళివర్య. రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన బాలకులు, రామ లక్ష్మణులు ఎంతో రమ్యమైన.
రామచంద్రుడనురా, రాజీవ నేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
ఉంటాడు. లక్ష్మణుడు అంటే ఎట్లా ఉంటాడు, దశరథు ఏ నీతిపరుడు అనే ఎతిప్రయాసాలు మన పబ్లిక్ తెలియజేయడానికి 40 రోజుల నుంచి కష్టపడి 60-65 సంవత్సరాలు ఉంటారు లచ్చన్న గిట్ల వీళ్ళందరూ. ఈ ఏజ్లో వాళ్ళు పాత్రలు కట్టుడే మా కళాకారుల తరపున కళాభివందనాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఆ ఏజ్లో 40 రోజుల నుంచి ఈ ప్రాచీనమైన కళలను, రాముడు అంటే ఎట్లుంటాడు, అన్నదమ్ముల ప్రేమ ఈ రామాయణంలో నేర్చుకునేది, తల్లిదండ్రుల గౌరవం, అన్న వదినలతో ఎట్లుండాలి అనే మంచి తీసుకొని ఈ చిరుతల రామాయణ వాల్మీకి కవి గారు రచించారు. వారందరికీ మరీ మరీ ధన్యవాదాలు. అలాగే మా మీడియా మిత్రులు, మేము ఒక ఇందుర్తిలోనే ఇప్పుడు మా ప్రజలు చూస్తారు, మా ప్రజలను ఆరాధించి వాళ్ళు ఆరాధించే వాళ్ళు మమ్మల్ని అందరినీ ఈ పేపర్ ద్వారా రాష్ట్ర స్థాయికి ఇది నాలుగో, నిన్న ఇది రావడం 4 సంవత్సరాలే. ఈ చిగురుమామిడి మండలు అన్ని విలేజ్లు కలిసి రాష్ట్ర స్థాయికి పోయినాయి. అది ఎవరి ద్వారా అంటే మీడియా మిత్రుల వారి ద్వారానే మా కళాకారులు బయట తీసినందుకు వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ కళాకారుల తరపున కళాభివందనాలు తెలుపుకుంటున్నాను. అలాగే చిన్నగా డిస్టర్బెన్స్ చేసిన తల్లులారా, దీనికి ఖర్చుతో కూడుకున్న పని, ఎంతోమంది దాతలు, ఎంతోమంది మనసుకు ఇంత చేయొత్తనే ఈ కళాకారులు మేము బయటకు పోవాల్సి వచ్చింది. ఎందుకంటే దీంతో ఖర్చు కళా పోషకులు, కళా ఆధారకులు అంటే తల్లుల. ఈ కూర్చున్న తల్లులు 2 రోజులు లేవకుండా కూర్చొని మా ఆటను తిలకింపజేసి మమ్మల్ని విజయవంతం చేసినందుకు ఈ
బోలో భువనేశ్వరి మాతా కీ.
దయచేసి ఎక్కడ వాళ్ళక్కడ కూర్చోవాలి.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.